మన పొరపాట్లు మనకు తెలియవు. మన పొరపాట్లు మనకు తెలియనప్పుడు మరొకరి ద్వారా దేవుడు తెలియపరుస్తాడు. దావీదుకి దావీదు యొక్క పొరపాటు తెలియకపోతే చేయాల్సిందంతా చేశాడా? ఏం తెలియనట్టుకున్నాడా? కానీ దేవుడు నాతాను ప్రవక్తని ప్రేరేపించి ప్రేరేపించి ఆయన ఖాళీగా ఉన్నాడు. బాబు నువ్వు ఖాళీగా ఉంటాం కాదు, నువ్వు వెళ్ళి దావీదు దగ్గరికి పోయి ఈ మాటలు చెప్పు. ఏ మాటలు? ముందులో స్టోరీ చెప్పు, స్టోరీకి భావం ఏంది ఆయన అడుగు, అప్పుడు చెబుతాడు అది ఎవరో కాదా నువ్వే అని చెప్పు అని దేవుడు చెప్పి పంపించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ స్టోరీ ఎప్పుడైతే దావీదు విన్నాడో నాకేమంటున్నాడు? అట్టి మనుష్యుడు ఇట్టి అన్యాయం చేసినోడు నిశ్చయంగా మరణానికి పోతాడు. ఎవడో కాదురా బాబు నువ్వే అన్నప్పుడు ఆయనకేం అర్థం కాల, ఆయన ఎవరో కాదు నువ్వే. అంటే కొన్ని కొన్నిసార్లు మన పొరపాట్లు మనకి పొరపాట్లుగా అనిపించవు, మన తప్పులు మనకు తప్పుగా అనిపించదు. కానీ దేవుని దృష్టికి అది తప్పుగా ఉండటం మూలంగా దేవుని దృష్టికి తప్పు అని తోచినప్పుడు ఒకవేళ నీకు అర్థం కాకపోతే, అర్థమైనా ఏమీ తెలియనట్టుగా నువ్వు ఉంటే దేవుడు తన దైవజనుల నోటిని బోరగా వాడుకుని ఆత్మ ప్రేరేపణ చేత నీతో నాతో మాట్లాడతాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలా నీ యొక్క తప్పేంటో తెలియపరచడానికి దేవుడు మాట్లాడినప్పుడు కొంతమంది అంట హృదయాన్ని కురువిందము వలె అంటే కఠినం చేసేసుకున్నారు, రాయిగా చేసేసుకుంటారు కొంతమంది. ఎవరి మాటలు వినకుండా బాగుపడే మాటలు వినకుండా కొంతమంది చూడండి పిల్లలు, అరే చదువుకోండిరా బాగుపడతారా అంటే చదువుకుంటారా? మా బతుకు మేము బతుకుతాం అంటాడు. ఏం బతుకుతావు నువ్వు? చదువుకున్న వాళ్ళ భవిష్యత్తు వేరుగా ఉంటుంది, చదువు లేని వాళ్ళ భవిష్యత్తు అనుభవించి చెప్పినా వాడికి వాడికి ఎక్కదు. ఎందుకంటే అంటే తల్లిదండ్రులు నాశనం అయిపోయే మాటలు ఎవరైనా చెప్తారా పిల్లలకి? బాగుపడే మాటలేగా చెప్పేది. కానీ వాడు వినట్లేదంటే ఆడికి ఇష్టం లేదు, అంటే ఆడు ఆ బాగుపడటం ఇష్టం లేదా అంటే వాళ్ళు చెప్పిన మాటలు వీళ్ళకి ఇష్టం లేదు, అంటే వేరొక మార్గంలో బాగుపడదాం అనుకుంటున్నాడు. కాబట్టి తన హృదయం ఏం చేసుకుంటున్నాడు? తల్లిదండ్రులు చెప్పు, మేనమామలు చెప్పు, ఇంకెవరైనా చెప్పు, ఇష్టం లేదు కాబట్టి హృదయాన్ని కఠినపరుచుకుంటున్నాడు. ఇప్పుడు కొన్ని రోజుల తర్వాత చదువుకునే వయసు కూడా ఇప్పుడు అయిపోయింది, దాటిపోయింది. ఇప్పుడు వాడికి కొన్ని రోజుల తర్వాత చదువుకుంటే చూడండి, నా తోటోళ్ళు చదువుకున్నట్టున్నారు, నా తోటోళ్ళు పెళ్లి చేసుకున్నట్టున్నారు, నా పరిస్థితి ఏంది ఎట్లా అని అప్పుడు ఆలోచిస్తే ప్రయోజనం ఉంటుందా? ఏముండదు, ఏం ప్రయోజనం ఉండదు. చదువుకుంటే బాగుంటుంది, చదువుకుంటే బాగుంటుంది అని అనుకోవటం తప్పితే ఇంకేం ప్రయోజనం ఉండదు.